సిఓపిడి అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్. ఇప్పుడు క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ ఎందుకు వస్తుంది అనగా, పొల్యూషన్ బాగా ఎక్కువగా ఉన్న, బయోఫ్యూయల్ గ్యాస్ అంటే మన అమ్మమ్మలు నానమ్మలు చాలా ఎక్కువగా కట్ల పొయ్యి మీద వండుకున్నారు. సో వాళ్ళకి బయోఫ్యూయల్ గ్యాస్ అనేది ఎక్స్పోజర్ ఉంది. ఇవన్నిటికంటే పెద్దది సిగరెట్ స్మోకింగ్. సో సిఓపిడి అనేది క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్, పొగ వల్ల వచ్చే పల్మనరీ డిసీజ్ అనమాట. ఆస్తమా లాగా ఇది పుట్టుకతో రాదు. 40 ఏళ్ల తర్వాత ఆయాసము, దగ్గు, పిల్లి కూతలు ఇవన్నీ బ్యాక్ డ్రాప్ లో పెట్టుకుంటే సిగరెట్ స్మోకర్ మెయిన్ గా వీళ్ళకి సిఓపిడి అనే జబ్బు చాలా కామన్ గా వస్తుంది. సిఓపిడి అనేది ఖచ్చితంగా చాలా తీవ్రమైన సమస్య. ఇది ఎక్కువగా స్మోకర్స్ లో వస్తూ ఉంటుంది. కాక నాన్ స్మోకర్స్ లో ఎంఫైసీమా లేదంటే ఆల్ఫా-1 యాంటీట్రిప్సిన్ డెఫిషియన్సీ పుట్టుకతో ఉంటే ఇది కూడా సిఓపిడి లక్షణమే. ఈ ఇద్దరు కైండ్ ఆఫ్ పీపుల్లో సిఓపిడి అనేది వచ్చినప్పుడు స్మోకింగ్ అనేది అవాయిడ్ చేయమని ఫస్ట్ చెప్తాము. ఇదే కాకుండా మందులు, కొన్ని రకాల టాబ్లెట్స్, ఇమ్యునైజేషన్స్ కూడా ఇస్తూ ఉంటాము. నెబులైజేషన్స్ కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది.